ఈరోజు రాష్ట్ర నలుమూలల నుంచి వేలాదిగా welfare board office, labour commission ఆఫీస్కి మన భవన నిర్మాణ కార్మికులంతా వచ్చారు. మనమంతా అడిగేది, కోరేది ఒకటే, అయ్యా మేము అనేక దశాబ్దాలుగా పోరాటాల ఫలితంగా, అనేక ఉద్యమాల ఫలితంగా వెల్ఫేర్ బోర్డు మన రాష్ట్రంలో స్థాపించబడింది. 2009 నుంచి వెల్ఫేర్ బోర్డు వచ్చింది. ఈ బోర్డులో ఈ 10 సంవత్సరాలుగా తెలంగాణ వచ్చినాక 5,065 కోట్ల రూపాయలు ఇలా నిధులు జమైనాయి. ఈ నిధుల్ని దారి మళ్లించకుండా మా కార్మికుల సంక్షేమం కోసమే ఖర్చు పెట్టాలి. కార్మికుల కొత్త సంక్షేమ పథకాలు పెట్టాలి, ఉన్న సంక్షేమ పథకాలకు నిధులు పెంచాలి. అట్లాగే ఇలా ఈ ప్రభుత్వం ఇన్సూరెన్స్ కంపెనీలకు దోసి పెట్టడం కోసం ఇలా వెల్ఫేర్ బోర్డు నిధుల్ని మొత్తం కూడా ఇన్సూరెన్స్ బడాబాబులకి కట్టబెట్టడం కోసం ఇలా మన కడుపులు కొట్టి ఇలా ఇన్సూరెన్స్ టెండర్లు పిలిచారు. ఈ కంపెనీలు కనుక టెండర్లు పాడి టెండర్లకు ఇస్తే మా కార్మికులకు ఈ స్కీములు అమలు కావు. ఈ స్కీముల్లో ఇప్పుడున్నటువంటి స్కీములన్నింటినీ కూడా తగ్గిస్తారు. 4 రకాల స్కీములే పెడతారట. ప్రమాదంలో మరణిస్తే ఇప్పుడు 6,30,000 ఇస్తుంటే వీటిని 5 లక్షలకు తగ్గిస్తారట. ఇప్పుడు ఉన్నటువంటి మిగతా స్కీములన్నింటినీ కూడా లేకుండా చేసి ప్రమాద మరణం, సహజ మరణం, పాక్షిక శాశ్వత అంగవైకల్యాలకే ఇన్సూరెన్స్ కంపెనీలో అమలు చేస్తాయట. ఇది అన్యాయం అని చెప్పేసి మేము ఇలా ఈ ధర్నాని చేస్తున్నాం. వెల్ఫేర్ బోర్డుని రక్షించుకోవాలని, వెల్ఫేర్ బోర్డులు ఉన్నటువంటి నిధుల్ని కాపాడుకోవాలని ఈ ధర్నాని ఇలా చేస్తున్నాం. ఇలా కార్మిక వర్గాన్ని ఇలా ప్రభుత్వాలు చాలా అన్యాయం చేశాయి. మన శ్రమతోని, మన కష్టంతోని మనం కట్టే బిల్డింగుల నుంచి సెస్ రూపంలో నూటికి రూపాయి చొప్పున సెస్ వసూలు అవుతుంది. ఈ డబ్బులన్నీ మన శ్రమతో వచ్చినాయి, మన రక్తమాంసం కరగదీయటం వల్ల వచ్చినాయి. కానీ ఈ డబ్బులు ఎలా అధికారులు, ప్రభుత్వం, లేబర్ అధికారులు ఇలా పందికొక్కుల్లా మేచేస్తున్నారు. ఇలా ఎవరిని అడిగి హెల్త్ కోసం, వైద్య పరీక్షల కోసం 300 కోట్ల రూపాయలు ఇలా కేటాయించారు. ఏ కార్మికుడు అడిగిండు వైద్య పరీక్షలు చేయమని? ఏ కార్మికుడు అడగలే, ఎవరు టెస్ట్ చేయమని అడగలే. కానీ ఒక కంపెనీకి 300 కోట్ల రూపాయలు ఇచ్చారు. అట్లాగే ఐటీఐ పేరుతోని 325 కోట్ల రూపాయలు ఇచ్చారు. ఆయుష్మాన్ భారత్ పేరుతోని 92 కోట్ల రూపాయలు కట్టబెట్టారు. అట్లాగే కరోనా కాలంలో మన డబ్బులు 105 కోట్ల రూపాయలు తీసుకుపోయి ఇచ్చారు. ఈ డబ్బులన్నీ ఎవడబ్బ సొమ్మని మీరు ఇతర కంపెనీలకు ఇస్తున్నారు? ఇది మా కష్టంతో వచ్చినటువంటి వెల్ఫేర్ బోర్డు, ఇది మా కోసమే ఖర్చు పెట్టాలి, మా కార్మికుల సంక్షేమం కోసమే ఖర్చు పెట్టాలని చెప్పేసి ఇలా అడగటం కోసమే అన్ని కార్మిక సంఘాలు ఐక్యంగా ఈ పోరాటానికి వచ్చినాయి. అందుకనే మన పోరాటం ఇంతటితో ఆగదు. వెల్ఫేర్ బోర్డు స్కీముల్ని రక్షించుకునే వరకు, వెల్ఫేర్ బోర్డు స్కీముల్ని ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇవ్వమని చెప్పి అధికారులు చెప్పే వరకు మన పోరాటం కొనసాగుద్ది. ఇవ ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పచెప్పారు, పట్టపగులే ఈ ఆఫీసులు తగలబెడతారు కార్మికులు, జాగ్రత్త అని చెప్పేసి కూడా అధికారులకు హెచ్చరిక చేస్తున్నాం. కార్మికులు ఇలా చాలా ఆవేదనతో వచ్చారు, చాలా ఆక్రోశంతో వచ్చారు, చాలా కోపంతో వచ్చారు. మా డబ్బులు మీరు ఎందుకు కాజేస్తున్నారు? మా డబ్బుల్ని మీరెందుకు కొత్త సంక్షేమ పథకాలు పెడతలేదు? ఇతర రాష్ట్రాల్లో అనేక సంక్షేమ పథకాలు పెడుతున్నారు. 60 సంవత్సరాలు పైబడిన వాళ్ళకే పెన్షన్లు ఇస్తున్నారు, పిల్లలు చదువుకోవటానికే స్కాలర్షిప్లు ఇస్తున్నారు, కార్మికులు ఇల్లు కట్టుకోవటానికే గృహ వసతి కల్పిస్తున్నారు, అడ్డాల్లో మౌలిక సౌకర్యాలు కల్పిస్తున్నారు. చూడండి, కేరళ పోయి చూడండి, మన పంజాబ్ పోయి చూడండి, హర్యానాలో పోయి చూడండి, ఢిల్లీలో పోయి చూడండి, మన పక్కన ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రంలో, తమిళనాడు రాష్ట్రంలో, అన్ని రాష్ట్రాల్లో కొత్త సంక్షేమ పథకాలు పెడుతున్నారు, కొత్త స్కీములు అమలు చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో డబ్బులు పుష్కలంగా ఉన్నాయి. ఈ మన కార్మికుల కష్టంతో వచ్చినటువంటి డబ్బులు, మా డబ్బుల్ని దుబారా చేయడానికి మీరెవరని చెప్పేసి అడగటానికే ఇవాళ కార్మికులు మొత్తం దండుగా కదిలారు. ఇవాళ కార్మికులు ఇంతమంది వచ్చారనంటే మనకి అనేక ఆవేదన ఉంది, అనేక బాధ ఉంది. కొత్త చాలా ఇవాళ స్కీములు పెండింగ్లో ఉన్నాయి, వేల స్కీములు పెండింగ్లో ఉన్నాయి. సుమారు 45,000 స్కీములు ఇలా బెనిఫిట్స్ ఎందుకు ఇవ్వట్లేదు? డబ్బులు లేకనా? డబ్బులు ఉన్నాయి పుష్కలంగా. ఇప్పటి వరకు 10 సంవత్సరాల్లో 1613 కోట్లు ఏమైనా కార్మికుల కోసం ఖర్చు పెట్టారు. కానీ పక్కదారి పట్టించింది, ఇతర శాఖలకు పట్టించింది, ఇతర శాఖలకు దారి మళ్లించింది, అక్రమంగా దారి మళ్లించింది. ఇలా 26,000 కోట్ల రూపాయల పైన ఇలా దారి మళ్లించారు. అందుకనే ఓ ప్రభుత్వమా, వెల్ఫేర్ బోర్డా, మీరు స్పందించి వెంటనే ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇవ్వం, కొత్త సంక్షేమ పథకాలు పెడతాం, వెల్ఫేర్ బోర్డు అడ్వైజర్ కమిటీ వేస్తామని చెప్పేసి చెప్పాలని చెప్పేసి మేము కోరుతున్నాం. వెల్ఫేర్ బోర్డు అడ్వైజర్ కమిటీ వేయకుండా, కార్మిక నాయకుల సంప్రదించకుండా పైసా ఇతర శాఖలకు మళ్లించొద్దు. కానీ ఇలా ప్రభుత్వం మన డబ్బుల్ని వెల్ఫేర్ బోర్డు అడ్వైజర్ కమిటీ వేయకుండా, కమిటీని నియమించకుండా, కార్మికుల్ని సంప్రదించకుండా, బోర్డు కమిటీ లేకుండానే బోర్డు ఆమోదంతోనే ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇస్తామని నోటీసులో ప్రకటించారు. నోటీసులో ఇంత పచ్చి అబద్ధం అధికారులు ఈ ప్రభుత్వం ఆడుతుంది. అంటే వెల్ఫేర్ బోర్డు కమిటీ లేదు, కమిటీ ఉన్నట్టునే కమిటీ ఆమోదంతోనే ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇస్తున్నట్టు ప్రకటించారు. ఇది చాలా అన్యాయం, చాలా దుర్మార్గం. అందుకనే కార్మికుల డబ్బులు పైసా కూడా ఇతర కంపెనీలకు తరలిస్తే సహించేది లేవని చెప్పేసి హెచ్చరిక చేస్తున్నాం. కార్మికులంతా కూడా ఇవాళ పెద్ద ఎత్తున ఆవేదన పడుతున్నారు. కార్మికుల పెండింగ్ క్లెయిమ్స్ కూడా వెంటనే విడుదల చేయాలని చెప్పేసి కోరుతున్నాం. అందుకనే మన ధర్నా ఇంతటితో ఆగిపోదు. ఈ ప్రభుత్వం మనకేదైతే ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇవ్వాలనే ఆలోచన ఉందో దాన్ని విరమించుకుంటున్నాం అని చెప్పి చెప్పేదాకా మన డబ్బులు కార్మికుల కోసమే ఖర్చు పెడతాం, అట్లాగే అడ్వైజర్ కంపెనీని నియమిస్తామని చెప్పేసి చెప్పేదాకా మన పోరాటం ఆగదు, ఇది ఉధృతం అవుతుందని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ సెలవు మిత్రులారా.